అమ్మా శిరీష, ఏమైందమ్మా? ఏమైంది
ఆ నగలేమిటమ్మా?
చెప్పమ్మా, ఏం జరిగింది?
అమ్మా, నన్ను ఇంట్లోంచి మెడపట్టి బయటికి గెంటారు.
Good morning. ఆ అనుకున్న ప్రకారం ఆస్తి మొత్తం మన పేరును ట్రాన్స్ఫర్ చేశారన్నమాట.
ఆ అమ్మాయిని కూడా నగలతో సహా ట్రాన్స్ఫర్ చేసి పుట్టింటికి పంపాను.
ఈ రోజు ఎలా జరుగుతుందని నాకు ఆ రోజే తెలుసు.
ఆ రోజే తెలిసిన వాడివి అప్పుడే మాకెందుకు చెప్పలేదు?
ఆ చెబితే అయినా పొజిషన్లో ఉన్నారా తమరు? సంబంధం జరగొట్టాను, నన్ను ఎక్కడ చేస్తారని అన్ని మోసుకొచ్చా. అయినా ఇప్పటికీ చెప్తున్నాను, కుర్రాడు మాత్రం చాలా మంచోడు.
నన్ను వెళ్ళగొట్టింది ఆయన.
నీ భర్త?
అవునమ్మా, ఇదిగో ఎదురు కట్నం. ఈ రోజు నుంచి నువ్వు నా పెళ్ళానివి కాదు, నేను నీ మొగుణ్ణి కాదు పొమ్మన్నారు. వివరాలు కావాలంటే మీ అమ్మని రమ్మను చెప్తానన్నారమ్మా.
ఏమిట్రా మా అమ్మాయిని ఇంట్లోంచి కట్టేశావట? వివరాలు అడిగితే మీ అమ్మని రమ్మను చెబుతానన్నావట.
దాని అమ్మనే వచ్చాను, ఏమిటో చెప్పు.
దాని అమ్మతో పాటు దాని అమ్మ అన్న కూడా వచ్చాడు. చెప్పు, ఏం చెప్తావా?
నీ అమ్మ, నీ అమ్మ కొంగుచాటు మొగుడు, నీ అమ్మ చెంచా అన్న కూడా వచ్చాక చెప్పకుండా ఎలా ఉంటాను? అత్తా, స్వీట్ ఎంత బాగున్నా ఎక్కువ తినలేము. మూడు రోజులకే నీ కూతురు మొహం మొత్తేసింది.
ఏమిట్రా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా?
ఇందులో తెలివిగా మాట్లాడడానికి ఏముంది మామా, వెరీ క్లియర్. ఎదురు కట్నం తీసుకుని జిల్లా స్థాయిలో పేరు తెచ్చుకోవాలని మీ ఆవిడ చూసింది. ఎదురు కట్నం తీసుకునేంత గొప్పింటి అమ్మాయి పక్కలో పడుకోవాలని నేను ఆశపడ్డాను. అందుకే నా ఆస్తి మొత్తం టిప్పుగా ఇచ్చి నీ కూతురి పక్కలో పడుకున్నాను.
టిప్పుగా ఇచ్చి నా పక్కలో పడుకోవడానికి నన్ను వ్యభిచారం అనుకున్నావా?
చూడు శిరీష, ఈ సీన్లో మనిద్దరి మధ్య డైలాగే లేదు, అంతా మీ అమ్మకి నాకే. అనకూడదు కానత్త, పాలకోవా లాంటి నీ కూతురు పెదాల ముందు నా పొలాలంతా అనుకున్నాను. నెగనెగలాడే దీని ఒంటి ముందు అసలు దీన్ని నవ్వే చాలు, నగలెందుకు అనుకున్నాను. ఏ మాటగా మాట చెప్పుకోవాలి. మంచం మీద ఉన్నప్పుడు నీ కూతురు అబ్బో ఎంత హుషారు ఎంత హుషారు. నేను పంచకళ్యాణి గుర్రం తోలినప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ రాలేదత్త. ఏం కూతుర్ని కన్నావత్త, ఆ షేపు ఆ ఊపు ఆ చూపు అంతా నీ పొలికే. ఇప్పుడు అర్థమైంది మావయ్య నీకెందుకు ఎదురు చెప్పడం.
ఒరే ఒరే ఒరే,
నువ్వు ఊరుకోత, ఎందుకలా కోర్టులో పంటరొత్తులో మూడు సార్లు అరుస్తావు? శాంతం చెప్పని.
ఏమిటా నువ్వు చెప్పేది? నా కూతురు నేర్పించిన నిన్ను ఊరికే వదలను.
ఊరికే ఎక్కడ వదిలేవే? సుబ్బిశెట్టి దగ్గర చింతామణి దోచినట్టు మా ఇల్లంతా దోచారు. రెండు వందల యాభై ఎకరాల మాగాణి నొక్కారు, ఏడు వారాల నగలు తొక్కారు.
ఏంటి చెల్లమ్మా, ఇంకా నీకు అర్థం కాలేదా? ఏడనకాల ఏదో బ్యాక్గ్రౌండ్ ఉంది, అందుకే ఇంత పెద్ద పెద్ద ప్లాన్ చేస్తున్నాడు. ఇంకేంటో డైలాగ్ రానొస్తున్నాం. ఎలా మొదలే నా సెల్లమ్మ ఫ్యామిలీ కోసం ఎన్నో త్యాగాలు చేసిన బాడీరా ఇది. ఈసారి నీ కోసం, నీ ఫ్యామిలీ నాశనం కోసం ఇంకా పెద్ద ప్లాన్ లేస్తా. ఎలా పోదనే
రండి.
ఎదురు కట్నం ఇవ్వడం అవమానం అనిపిస్తే అసలు ఈ పెళ్ళే చేసుకోకుండా ఉండాల్సింది. అంతేగాని కట్టుకున్న పెళ్ళాన్ని పుట్టింటికి పంపడం గొప్పతనం కదరా.
మా తాత కూడా ఆడాళ్లతో తిరిగేవాడు. ఎవరికైనా వడ్డిచ్చేవాడు, కూరగాయలు ఇచ్చేవాడు, మహా అయితే దాళ్వా పంట ఇచ్చేవాడు. ఇలా ఇల్లు పొలాలు రాసివ్వడం ఏంట్రా? అది మూడు రాత్రుల కోసమా? ఈడు రసికుడు రాక్షసుడు నాకు అర్థం కావట్లేదు.
మావయ్య, ఇదంతా నువ్వు మనస్ఫూర్తిగానే చేస్తున్నావా?
చెప్పరా చెప్పరా చెప్పరా.
చెప్పరా
రే, నువ్వు రేప్ చేసినందుకు నాకు ఎలాంటి ఫీలింగు లేదురా, కానీ ఎవరిని రేప్ చేసావో చెప్పరా, టెన్షన్ తో చచ్చిపోతున్నాను.
చేసింది నిజమే, కానీ ఎవరిని చేసింది చీకట్లో చేశాను కాబట్టి చెప్పటం కష్టం. చెప్పాలంటే ఒక్కటే మార్గం.
ఏమిటి?
పరీక్ష.
పరీక్ష? వాళ్ళ పరీక్షలు ఎప్పుడో అయిపోయినాయి, పుస్తకాలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయిరా?
పిచ్చి మామ, పరీక్ష అంటే పుస్తకాల పరీక్ష కాదు, శీల పరీక్ష.
శీల పరీక్ష?
ఎస్. ఓ చెమ్మ నీళ్లు, ఓ గులాబీ పువ్వు తీసురా, ఐదు నిమిషాలు చెప్పేస్తా.
Okay,
Only five minutes.
బాబు నాయనా, పరీక్ష చేస్తావో ప్రయోగమే చేస్తావో నీ ఇష్టం. ఆ క్యాండిడేట్ ఎవరో చెప్పరా. ఇది కూడా
అవుట్.
ఇది కన్యే.
ఏమి నా భాగ్యము.
ఇది కన్యే, డౌటే లేదు. ఈవిడ కూడా.
చూసారా నా పాతివ్రత్యం?
పాతివ్రత్యం. నువ్వు కూడా కన్యవైతే వీళ్ళిద్దరు ఎలా పుట్టారత?
ఈ డౌట్ నాకెందుకు రాలేదు చెప్పా? రే, ప్రశ్న జవాబులు లేని పరీక్షలు పెట్టిన చంపకరా.
అరే, ఆ రోజు ఎవరితో ఏమేం గుసగుసలాడావో నాతో చెప్పరా, లేకపోతే తోలు స్తంభాలాంటి నీ కాళ్లకు నా తల బాదుకుని చచ్చిపోతా.
ఆగు, నా భార్య నాతో పంపిస్తే చెప్తా.
ఈ బట్టతలని నేను చస్తే ఒప్పుకోను, ఒప్పుకోను.
అలా అనకమ్మా, నరసింహారతి బట్టతలు కాదా? ఆయన గొప్పవాడు కాలేదా? గారిది బట్టతలు కాదా? ఆయన గొప్పవాడు కాలేదా?
నారా చంద్రబాబు గారిది ఫుల్ హెయిర్, ఆయన ముఖ్యమంత్రి కాలేదా? నందమూరి హరికృష్ణ గారిది కర్లింగ్ హెయిర్, ఆయన తెలుగు యువత అధ్యక్షుడు కాలేదా? నా కథలు చెప్పకండి.
అది కాదమ్మా.
మీరు ఇంకేం మాట్లాడకండి. మీకేం జుట్టున్న మొగుళ్ళతో హాయిగా మీరు బాగానే ఉంటారు. రేపు గ్రూప్ ఫోటో దిగితే ఈయనొక్కడే సపరేట్ గా ఎంత అసహ్యంగా ఉంటారో నాకు తెలుసు. I'm sorry.
మామా, రెండేళ్ళు ఓపిక పట్టు, తాత అవుతావో నీకే తెలిసిపోద్ది. అప్పుడు వచ్చి ఆశీర్వదిస్తా. ఈ చెప్పు తీసుకో.
కోర్టులంటే మీ అల్లుడికి ఏదో ఆషామాషగా ఉన్నట్టుంది. డైలీ పేపర్ చదవమనండి. ఎంతమంది ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారో తెలుస్తుంది.
ఆ కరెక్ట్ అమ్మా.
ఎంతమంది ఐపీఎస్లు ఐఏఎస్లు జైలు పాలయ్యారో తెలుస్తుంది. ఈ కోర్టు పిటిషన్ చాలు, ఆ కుర్రాడిక లైఫ్ లో తలెత్తుకు తిరగలేడు.
Thank you. ఏ పార్వతమ్మా, ఎక్కడ నీ కొడుకు? రమ్మనేవాణ్ణి. అల్లుడు గారు, మీరు నా కూతురు తలపైన పెట్టిన జీలకర్ర బెల్లం వాసన కూడా పోలేదు. అప్పుడే దాని జీవితాన్ని నవ్వుల పాలు చేస్తారా? ఇది మీకు ధర్మమేనా?
కాళ్ల పారాయణ కూడా ఇంకా ఆరలేదు. నా మేనగోళ్ళని తన్ని తరివేస్తారా? ఇది మీకు న్యాయమేనా?
పూర్వ జన్మలో అనార్నన్న సెంటిమెంట్ తోనైనా నన్ను ఏలుకోండి. అన్ని కాళ్లు పట్టుకోవడానికి రాలేదు మిస్టర్ వంశీ. మూడు రాత్రులు నన్ను కీపుగా ఉంచుకుని పండుగ చేసుకున్నందుకు సమాధానం చెప్పడానికి వచ్చాను. చెదుగో సమాధానం. ఈ మొగుడు నాకొద్దు, విడాకులిప్పించండని కోర్టుకెళ్లాను. రోజు నన్ను సిగరెట్లతో కాలుస్తున్నాడనో, ప్రొబిషన్లో కూడా మందు కొట్టొచ్చి అచ్చాలక మళ్లీ నన్ను కొడుతున్నాడనో పచ్చి తిరుగుబోతున్నా కాదత్త గారు, నీ కొడుకు సంసార జీవితానికి పనికిరాడని. ఎస్, నువ్వు మగాడివి కాదని చెప్పాను. మూడు రాత్రులు పూలు పెట్టుకుని పక్కలో పడుకున్నా నన్ను ముట్టుకోలేదని, చీర విప్పి ఎదురుగా నిలబడ్డా వెర్రి చూపులు చూశాడే తప్ప వ్యవహారం ఏమీ జరగలేదని చెప్పాను. ఆఖరికి బ్రా చూపించినా బొమ్మలా ఉండిపోయాడే తప్ప బదులుగా చొక్కా గుండె కూడా విప్పలేదని చెప్పాను. చిట్ట చివరికి లైట్లార్తే వెలుతురులో సిగ్గేమో అనుకున్నాను, కానీ సైలెంట్ గా గుడ్ నైట్ చెప్పి పడుకున్నాడు. ఇలాంటి మొగుడు ఉంటేనే ఊడిపోతేనేమని ఈ డాక్టర్ సర్టిఫికేట్ అడ్డం పెట్టుకుని కోర్టుకెక్కాను. నేను మూత ఓపెన్ చేయని కూల్ డ్రింక్ నని, పరపరాగ సంపర్కం తెలియని పువ్వునని డాక్టర్ స్టాంప్ గుద్ది మరీ చెప్పారు. ఇక నుండి నేను కన్యత్వం పోగొట్టుకున్న శీలవతిని, నువ్వు మగతనం ఉండి పెళ్ళాం పక్కలో పడుకోలేని నపుంసకుడివి. సో లోకం దృష్టిలో నువ్వు మగాడివే కానప్పుడు మొగుడుగా నువ్వు కట్టిన ఈ తాళి ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే. కథ ఇలా అడ్డం తిరుగుతుందని నువ్వు ఊహించుండవు కదూ. ఊహించని దెబ్బ కొట్టడమే ఈ మందడం ఆడవాళ్ల స్పెషాలిటీ. ఇప్పుడు నువ్వు బయటకెళ్ళి నేను మగాణ్ణి విరిగిపోయిన మంచాలు చూపించినా, పగిలిపోయిన బండలు చూపించినా ఎవ్వరూ నమ్మరు. నువ్వు మగాడివని నేను చెప్పాలి. చెప్పాలంటే నువ్వు మా ఇంటికొచ్చి నా కాళ్ళు మా అమ్మ కాళ్ళు పట్టుకుని తప్పైపోయిందని చంపలేసుకో. అప్పుడు నీ మగతనం గురించి, నీ మొగుడి పోస్ట్ గురించి ఆలోచిస్తా. పదమ్మా.
వస్తా ఉంటే అల్లుడు గారు.
వస్తాను బాబు, పెద్ద వస్తా.
ఓహో, ఇది కూడా వెయిట్ అండ్ సీ అయినా? అలాగే సార్, డౌట్ లేదన్నయ్య, వీడు గ్యారంటీగా మనందరికీ పిచ్చెక్కిచ్చేస్తాడు.
ఏమే, ఒక పద్ధతిగా మాట్లాడి దాని కాపురం నిలబెట్టాల్సింది పోయి చీరల కట్టుకెళ్ళి వాడి మీద దగ్గర వస్తారా?
లేకపోతే పెళ్ళాన్ని మూడు రోజులకే పేకసెట్లా వీధే విశేషణ వాడి కాళ్ళు పట్టుకోమంటారా?
నీకు చెప్పడం అనవసరమే.
చూడమ్మా, కన్న తండ్రిగా చెప్తున్నాను.
నిజంగా నీకు ఆ ఫీలింగ్ ఉంటే నీ ముందే నీ కూతుర్ని ఉంచుకున్నానన్న వాడిని చెప్పుతో కొట్టకుండా గొర్రెల తలుపుకుంటూ వచ్చేవాడివి కాదు. పౌరుషం నీకు లేకపోవచ్చు గాని నాకుంది. నీ మేనల్లుండి అతని కుటుంబాన్ని బజారుకెడుస్తాను. నీ చెల్లెలు అన్నదమ్ములు పెద్ద బ్రోకర్లని, అసలు ఇల్లే పెద్ద బ్రోకర్ కంపెనీని ఊరంతా ప్రచారం చేస్తా.
శిరీష, శిరీష అని చిన్నపిల్లల మీద మీ పౌరుషం చూపిస్తారా? నీకు అన్యాయం జరిగిందమ్మా అని బిడ్డను ఓదార్చాల్సింది పోయి గొడ్డులు కొట్టడు కొడతారా?
కంగారు పడాల్సిందేమీ లేదండి, చిన్న దెబ్బే. కాకపోతే ఈ మందులు వాడుతూ రెండు నెలలు రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఏ కాస్త దెబ్బకి రెండు నెలలు రెస్ట్ ఎందుకండి?
రెస్ట్ తీసుకోమంది దెబ్బ తగిలినందుకు కాదండి, అమ్మాయి నెల తప్పింది.